దీపావళి పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో tenali డివిజన్ వ్యాప్తంగా లైసెన్స్ ఉన్న క్రాకర్స్ వ్యాపారులు, కొత్తగా స్టాల్స్ పెట్టి అమ్మే వ్యాపారస్తులు దరఖాస్తులు చేసుకోవడంతో పాటు నియమ నిబంధనలు తప్పక పాటించాలని ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ ఏ లక్ష్మీకుమారి తెలిపారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో డివిజన్ స్థాయి రెవెన్యూ, పోలీస్, ఫైర్, జీఎస్టీ ఇతర అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. దీపావళి పండుగ నేపథ్యంలో బాణసంచా విక్రయదారులు నియమ నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని, ఎటువంటి ప్రమాదకర సంఘటనలు జరగకుండా చూడాలని అన్నారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో tenali డివిజన్ స్థాయి రెవెన్యూ, పోలీస్, ఫైర్, జీఎస్టీ ఇతర శాఖల అధికారులతో సమావేశాన్ని నిర్వహించిన ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ దీపావళి పండుగను ప్రజలు సంతోషంగా జరుపుకునేలా చూడాలని అన్నారు. క్రాకర్స్ విక్రయించే వ్యాపారులు, కొత్తగా స్టాల్స్ పెట్టుకుని అమ్మే వ్యాపారులు దరఖాస్తు చేసుకోవాలని, ప్రభుత్వ నిబంధనలు గట్టిగా పాటించేలా ఏ శాఖకు ఆ శాఖకు సంబంధించి అధికారులు చర్యలు తీసుకోవాలని ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ లక్ష్మీకుమారి తెలియజేశారు. ఎక్కడ ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్లు జరగకూడదని ఆమె పేర్కొన్నారు. ఈ సమావేశంలో డివిజన్ స్థాయి మండల తహసీల్దార్లు, పోలీస్ శాఖ అధికారులు, ఫైర్ స్టేషన్ అధికారులు, జీఎస్టీ అధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం tenali డివిజన్ పరిధిలో ఉన్న అందరూ తహసీల్దార్స్కి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, జిఎస్టీ వారికి కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దీపావళి పండుగ సందర్భంగా టెంపరీ లైసెన్స్ కోసం లే కానీ ఆల్రెడీ లైసెన్స్ తీసుకున్న వాళ్ళ దగ్గర ఈ సేల్ ఎలా జరగాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఆ ప్రెమిసెస్లో అనే విషయాలని వీళ్ళని చర్చించి ఆ ప్రజలను అప్రమత్తం చేసి, అలాగే ఎవరైతే ఈ temporary licenses already licence holders ఉన్న వాళ్ళని అప్రమత్తం చేసి జాగ్రత్తగా పండుగ జరుపుకునే విధంగా సూచనలు ఇవ్వవలసిందిగా ప్రతి డిపార్ట్మెంట్ వారికి ఈరోజు తెలియపరుచున్నామండి. అలాగే టెంపరీ అప్లికేషన్స్ కూడా 17వ తారీఖు లోపల అందరూ ఎవరైతే ఆసక్తి కలిగిన వ్యాపారస్తులు కానీ వ్యక్తులు కానీ అర్జీ దాఖలు చేసుకోవడానికి జిల్లా కలెక్టర్ వారు ఆల్రెడీ తెలియపరుచున్నారు. అదేవిధంగా మన tenali డివిజన్లోనూ tenali డివిజన్ మొత్తం అన్నింటిలో కూడా ఎక్కడైతే ఎవరైతే ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఉన్నారో వాళ్ళ ద్వారా అప్లికేషన్స్ తీసుకోమని మా తహసీల్దార్స్ అందరికీ కూడా తెలియపరచడం అయిందండి. వారి ద్వారా అప్లికేషన్స్ తీసుకుంటారు. అలాగే ఏదైతే జాగ్రత్తలు తీసుకోవాలో, ఏమేమి చలానాలు, ఎంత చలానా కట్టాలి, ఎవరెవరికి కట్టాలి, అప్లికేషన్ ఏ విధంగా ఉండాలి, దాంతోపాటు ఇంకేమేమి ఎంక్లోజ్ చేయబడాలి అనేది కూడా మా తహసీల్దార్స్ ద్వారా వారికి అవగాహన అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా తహసీల్దార్ ద్వారా రెవెన్యూ పరంగాను, పోలీస్ డిపార్ట్మెంట్ వారి పరంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాగ్రత్తలు, ఫైర్ డిపార్ట్మెంట్ వారి ద్వారా ఫైర్ ఆస్పెక్ట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవన్నీ కూడా సంబంధిత వ్యాపారులకి, లైసెన్స్ హోల్డర్స్కి తెలియపరిచి ఈ దీపావళి అప్రమత్తంగా జాగ్రత్తగా జరుపుకొని సంతోషంగా అందరూ తెలుసుకునే విధంగా.